నమస్తే నేను ప్రియా వెల్కమ్ టు పృథ్వీ న్యూస్ యాదాద్రి భువనగిరి జిల్లా బలిగొండ మండల పరిధిలోని ఆరూరు గ్రామంలో బిఆర్ఎస్ పార్టీ గ్రామ అధ్యక్షులు కొడితల నాగరాజు సేటు మార్కెట్ డైరెక్టర్ మరి వెంకటేశ్వరం మండల కార్మికుల విభాగం అధ్యక్షులు బోరగండి స్వామి మీడియా సమావేశంలో మాట్లాడుతూ నిజమైన కార్యకర్త పార్టీలు మారరు స్వార్థం కోసం పార్టీలు మారేవారిని పట్టించుకోవద్దు అని తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయలేని సంక్షేమ పథకాలతో ప్రజల్లో మభ్యపడుతూ పాలిస్తుంది తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇరవై నాలుగు గంటల కరెంటు రైతు బంధు పెన్షన్లు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ రైతులకు కళ్ళాలు ఏర్పాటు చేసిన విఘ్నత కేసీఆర్కి దక్కుతుంది అని ఎప్పుడైనా తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థులకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలి అని క్యామా మల్లేశానికి అధిక ఓట్లు వేసి భువనగిరి ఎంపీ అభ్యర్థిగా గెలిపించాలి అని కోరారు ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు బండ నరేష్ హారూరి వార్డు మెంబర్ బతిని నాగేశ్ యూత్ అధ్యక్షులు ఎలిమినేటి మత్స్యగిరి తదితరులు పాల్గొన్నారు నియోజకవర్గం పల్గొండ మండల గ్రామం నుంచి నేను గ్రామశాఖ అధ్యక్షుడు గుడ్డాల నగరాజు కర్నమార్డు మన బీఆర్ఎస్ పార్టీలో మన కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి పనులు చాలా ఉన్నాయి ఇంతవరకు కాంగ్రెస్ పార్టీలని అయితే ఇంకా స్టార్ట్ కాలేదు ఈ అరూరు గ్రామంలో మేము టీఆర్ఎస్ పార్టీలనే ఉంటున్నాము మేము అభివృద్ధి పనులు చేసినవి చాలా ఉన్నాయి రేపు మన ఎంపీగా పోటీ చేసిన రామ మలేష్ గారు రామ గారికి మీ అందరూ కూడా ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించాలని అరూరు గ్రామ నేను కోరుకుంటున్నాను బోనగురు యాదాద్రి జిల్లా బోనగిరి నియోజకవర్గం ఉల్లివన మండలం అరూరు గ్రామం నుంచి మాజీ మార్కెట్ కమిటీ డైరెక్టర్ మరి వెంకటేశం మాట్లాడుతున్నాం మన తెలంగాణ ప్రభుత్వంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయి ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి రైతులని ముందు నడిపించి రైతు అంటే దేశానికి వెన్నుముక రైతే రాజు అని చెప్పి కేసీఆర్ గారు సూచించిండ్రు అది దృష్టిలో పెట్టుకొని రెండుసార్ల ప్రజలు కేసీఆర్ గారిని గెలిపించడం జరిగింది ఎన్నో సంక్షేమక కార్యక్రమాలు రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చి రైతుబంధు వృద్ధాప్య పింఛన్లు మిషన్ భగీరథ చెర్లు కుంటలు గొలుసుకట్టు చెరువులు చేసి రైతుకు సస్యశ్యామలము నీళ్లు పంటలకు సస్యశ్యామలము ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చి దానికి తోడ్పడ రైతుబంధు కూడా రైతులకు పెట్టుబడికి సాయం కింద రైతుబంధిచ్చి ఉన్న తల్లిదండ్రులకు కళ్యాణ లక్ష్మి ఇచ్చి ప్రతిదానికి ఇంటికి పెద్ద కొడుకు లెక్క మన కేసీఆర్ గారు ముందుండి నడిపించారు దానికి మనము ఇప్పుడు పార్లమెంటు ఎలక్షన్లలో క్యామ మల్లేశం గారు మన అన్న దళిత బీసీ బిడ్డ మనం బీసీ బిడ్డని గెలిపించుకోవాలని కేసీఆర్ గారి మాట మేరకు కేసీఆర్ గారు చేసిన సంక్షేమం పనులను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మనకు రెండు నెలలనే మీరు ఇప్పుడు పోయి మీ బ్యాంకులో రుణం కట్టుకోరి ఇప్పుడు ఎమ్మటే రెండు లక్షల రూపాయలు తెచ్చుకోరి రెండు లక్షల రూపాయలు తెచ్చుకుంటే ఎమ్మటే నేను ఎక్కిన తెల్లారి లేదు మర్నాడు నేను ఫైల్ మీద సంతకం పెడతా మీకు రెండు లక్షల రూపాయలు మాఫీ అని చెప్పిండు ఎన్నో చెప్పిండు అన్ని పిటకథలు చెప్పి ఇవాళ అధికారంలోకి వచ్చి కనీసం రైతులను పట్టించుకునే పరిస్థితి లేదు కింటాలకు ఐదు వందల రూపాయలు ఇస్తానడు ఇలా కరెంటు కోతలు ఇలా పంటలు పంటలు చూస్తే ఏ బాయి కింద చూసినా ఎండిపోయిన పరిస్థితి అలాంటిది ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేయదు అని చెప్పి మన ఎంపీ అభ్యర్థిని క్యామ మల్లేష గారిని గెలిపించుకొని మనం పార్లమెంటుకు పంపిస్తే మన రైతులకనే కాదు ప్రతి ప్రతి గ్రామము ఆర్థికంగా డెవలప్ అవుతుంది ముందుండి మన టిఆర్ఎస్ అదిగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి మళ్ళీ పుంజుకుంటుందని చెప్పి మన కేసీఆర్ గారు ముందుండి ప్రజలందరినీ నడిపిస్తారని చెప్పి నేను కోరుకుంటూ క్యామాష్ గారిని గెలిపించాలని జై తెలంగాణ కాన్స్టెన్స్ లో ఇక్కడ మా ఉల్వన మండలం అరువు గ్రామము మా గ్రామశాఖ అధ్యక్షులు కొట్టాల నాగరాజు ఇక్కడ మార్కెట్ కమిటీ డైరెక్టరు మరి వెంకటేశ్వరం సీనియర్ నాయకులు జగన్ శ్రీనివాసరావు ఇక్కడ వార్డ్ మెంబర్లు నాగరాజు నాగు నాగు ప్లస్ బండ నరేష్ మేము చెప్పేది ఒకటే సార్ ఈ రోజుల పోయిన ప్రభుత్వం ఏ విధంగా పరిపాలన చేసింది చేశారు ఆధ్వర్యంలో ఇప్పుడు వచ్చిన నాలుగే నెలల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ విధంగా పరిపాలిస్తుందని కొన్ని